నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని శ్రీరామ్ నగర్ కాలనీ 12వ డివిజన్లో నూతనంగా నిర్మించబడిన గుడిలో శ్రీ పోచమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ట మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి, మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి, మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, mayor Donthagani Shanti Kotesh Goud, corporator Munigala Satish Kumar, CI Nagaraju, SI Venumadhav, జవహర్ నగర్ కాంగ్రెస్ అధ్యక్షుడు మాలెపూల శ్రీకాంత్, పోచమ్మ దేవాలయ కమిటీ సభ్యులు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
మేడం, ఒక 10 నిమిషాలు చేస్తే జర విగ్రహ ప్రతిష్టలు ఉన్నా.
ఒక నిమిషం.
శ్రీరామదేవతి రాజునామదేశ మంజునామదేవతి వేంద్రనామదేవతి వినీతరాజనామదేశ పలుకునామదేవతి పౌర్ణి గోత్రస శ్రీనివాస నామదేశ సవిత నామదేవతి సాయితేజ నామదేవతి హరి నామదేవతి కావ్యం గోత్రస ఈశ్వరరావు నామదేశ అనురాధ నామదేవతి పవన్ కుమార్ నామదేశ స్వామి గోత్రస కిరణ్ నామదేశ మౌనిక నామదేవతి ధనుష్ నామదేశ దేవాంశ నామదేశ విశ్వామిత్ర వెంకటేష్ నామదేశ నాగరాణ్ నామదేవతి అంజల్ నామదేవతి కృష్ణ నామదేశ పల్లేకల్ బాలయ్య నామదేశ ఎల్లమ్మ నామదేవతి. ఒక్కసారి అయితే లైన్ వస్తుంది.
ఆ కాగితం 3 సార్లు బాబు వచ్చింది. ఒక్కసారి ఆగమ్మ.
అన్నా.
కొంచెం వెనక కీర్తనాం దేవతి నామదేశ సురేష్ నామదేశ
ఇక్కడ బ్యాక్గ్రౌండ్ అనేది జూమ్ చేసుకోవచ్చు కదా మంచిగా.
చేసుకుంటాను.
అట్లా అది ఇంకోటి.
శ్రీరామదేశ శ్రీరామదేవతి శ్రీనివాసరామదేశ రోజారామదేవతి మంచిరామదేవతి సాకేత్ రామదేశ గోత్ర సతీష్ నామదేశ రామజ నామదేవతి దేవాంశ నామదేశ గణేష్ నామదేశ సిద్ధార్థ నామదేవతి. అతని గోత్ర సార్.
కదా ఇటు.
పెళ్లి చేయించింది నేనే. మహానుభావుడు పెళ్లి చేయించారు. ఈ పెళ్ళం పేరు నేను చేయించారు. మీ పెళ్ళం పిల్ల, మీ తమ్ముడు పెళ్ళం పేరు కూడా నేను చేసినామా?
కొంచెం వెనక జరగాలి, వెనక జరగాలి. ఓకే ఓకే సార్.
ఓకే, ఎస్, కొంచెం కొంచెం ఇటు జరగండి. రైట్, ఎస్, వెనక జరగండి కొంచెం.
అన్నా.
Okay, yes.
12వ డివిజన్లో పోచమ్మ అమ్మవారు విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం జరిగింది. ఇందులో విగ్రహ గుడి నిర్మాణం కొరకై కోటేష్ గౌడ్ నిర్మాణకర్తగా ముందుకు వచ్చి గుడి కట్టించడం జరిగింది. అదేవిధంగా గుడి కమిటీ సభ్యులకు, ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలకు, భక్తులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆ అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని తెలియజేసుకుంటున్నాను. Thank you.
Municipal corporation పరిధిలో నిర్వహిస్తున్నటువంటి 12వ డివిజన్లో శ్రీ పోచమ్మ గుడి దేవాలయ నిర్మాణంలో భాగంగా ఈరోజు ఒక పెద్ద మొత్తంలో సుమారు ఒక 7 లక్షల రూపాయలు వెచ్చించి మన మేయర్ గారు గుడికి సహాయ సహకారాలు అందించడం జరిగింది.
ఓకే ఓకే, వస్తుంది.
అలాగే కమిటీ సభ్యులందరూ కూడా సమన్వయంతో తలా ఒక్క రూపాయి వేసి సుమారు 30 లక్షలతో నిర్మించినటువంటి ఈ యొక్క ఆలయము అందరూ సహాయ సహకారాలతో జరిగింది. కానీ వాళ్ళందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ఈ జవహర్నగర్లో నివసించేటువంటి ప్రజలందరూ సుఖ సంతోషంగా ఉండాలని అమ్మవారిని కోరుకుంటూ జై మాతాది, జై పోచమ్మ తల్లి.
జవహర్ నగర్ మున్సిపల్ పరిధిలోని 12వ డివిజన్లో పోచమ్మవారి దేవాలయం పునర్నిర్మాణం జరిగింది. ఈరోజు గృహం యొక్క అమ్మవారి విగ్రహావిష్కరణ జరిగింది. దీంట్లో పెద్ద ఎత్తున ప్రజాప్రతినిధులు, భక్తులు అందరూ వచ్చేసి భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించుకోవడం జరిగింది. ఇక్కడ ఎటువంటి శాంతి భద్రతలు జరగకుండా మా పోలీస్ బందోబస్తు కూడా నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఎక్కడైతే అమ్మవారికి ఏదో భక్తి శ్రద్ధలతో భక్తులు ఏ విధంగా పూజలు చేస్తున్నారో, రేపు రాబో కాలంలో వినాయక చవితిని కూడా అంతే భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించుకొని శాంతి భద్రతలకు ఎటువంటి ఆటంకం కలగకుండా ఉంటారనేసి చెప్పి మనం.
మంకాలమ్మకు, ఎల్లమ్మ తల్లికి.
Hello, hello, hello.
నమస్కారం చేసుకోండి. అక్కడి నుంచి అమ్మ తీసుకున్నారా?
అన్న వెనక్కి రా అన్న, అన్న ఫోటోగ్రాఫర్ కొంచెం వెనక్కి రా అన్న, కొంచెం వెనక్కి రా.
కల్పనా నామధేయస్య సహ కుటుంబస్య సుభాకరస్యాః కౌండిన్యగోత్రోద్భవస్య కోటేశ్వరరావు నామధేయస్య సహ ఉమాదేవి నామధేయస్య వాసవి నామధేయస్య సహ కుటుంబస్య గ్రామదేవతా నల్లపోచమ్మ తల్లి దేవి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థేన
కొంచెం వెనక.
అన్నా, లక్ష్మణదా, లక్ష్మణ మొత్తం స్లాబ్ బండ మొత్తం ఖర్చు పెట్టుకున్నాం. చెప్పాలి కదా, మీరే చెప్పాలి. సరే సరే సరే, అయ్యగారు అయ్యగారు అయ్యగారు, చెప్తా చెప్తా చెప్తా. సరే కానీ అందుకే
సార్, ఒకసారి సార్.
సార్. మసాజ్ కదా.
సార్, ఒక.